Welcome to RL13 News. Shri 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 Pentamamba అమ్మవారి జాతర మహోత్సవం బైక్ స్టిక్కర్లు, మొబైల్ స్టిక్కర్లు ఆవిష్కరణ. ఈ నెల 14వ తేదీన నెల్లిముక్కు ఆరాధ్య దేవత శ్రీ పెంటమాంబ అమ్మవారి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. అమ్మవారి ఘట్టాలు పెద్దింటి వద్ద జాతర మహోత్సవం బైక్ స్టిక్కర్లు, మొబైల్ స్టిక్కర్లు గ్రామ పెద్దలు ఆలయ కమిటీ సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారి పండుగ ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని, 14 గ్రామాల ప్రజలు అమ్మవారిని ఇంటి ఇలవేల్పుగా కొలుచుకుంటున్నారని అన్నారు. 14 రోజుల పాటు జరిగే అమ్మవారి ఉత్సవాల్లో అనేక సంస్కృతికి కార్యక్రమాలు, ఘటాలు, సారి ఊరేగింపు, పురవీధుల్లో ప్రజలు దర్శనార్థం అమ్మవారిని ఊరేగిస్తామని అన్నారు. అమ్మవారికి ఉదయం నుండి ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి దర్శనార్థం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని అన్నారు. ఈ నెల 14వ తేదీన పెంటమాంబ అమ్మవారి అనుపు కార్యక్రమం ఉంటుందని, అలాగే 15వ తేదీన కుంచుమాంబ అమ్మవారి అనుపు కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గొందేసి మహేశ్వర్ రెడ్డి, పులి రమణారెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, గొందేసి సత్యారావు, ఎల్లేటి శ్రీనివాసరావు, గంట్యాడ పైడిరాజు, మొల్లి రమణ, పిట్ట కుంచారావు, ముద్దుర్తి శ్రీరామ్మూర్తి, పాల అప్పారావు, పాల అప్పలరెడ్డి, ఎంపడ గోవిందరెడ్డి, సుమన్, హరీష్, నీలపు పరదేశి మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం సోదరులారా, అలాగే ప్రతి సంవత్సరం కూడా మన పెద్దల ఆచారం ప్రకారంగా మరి పండుగ ఉగాది నాడు సాటింపు వేయడం, సాటింపు వేసిన తర్వాత మన అదృష్టం బాగుండి ఆదివారం కానీ వచ్చినట్టయితే 15 రోజులు పండుగ అయిపోద్ది. ఉగాది శనివారం కానీ వస్తే మళ్ళీ మరుసటి రోజు ఆదివారం చేస్తాం. ఒకసారి ఉగాది కానీ సోమవారం కానీ వచ్చిందంటే మళ్ళీ వారం రోజులు వెయిట్ చేసి ఆదివారం సాటింపు వేసి ఖచ్చితంగా సోమవారం పెంట పండుగ వచ్చినట్టు మా పూర్వీకులు పెద్దలు నిర్ణయించారు. ఆ ప్రకారంగా మరి మా స్వామి గారి పల్లవేశాలన్నీ ప్రతిరోజు కూడా 15 రోజులు పండుగ జరుగుతాయి. 15 రోజులు ఘటాలు జరుగుతాయి. ఒక 2-3 రోజులు మినహాయించి అమ్మవారికి అందరూ కూడా మాశక్తి, కుంచమ్మ, అలాగే పెంటమ్మ తల్లి ఈ ఉత్సవాలన్నీ కూడా ప్రతిరోజు నిత్యం పండుగ డబ్బులు పెద్దలందరూ కూడా పళ్ళు సమర్పించడం. అలాగే భారీ ఎత్తున గలివానపాలెం ఉన్నటువంటి పెంటమాంబ ఆవిడ ప్రతినిధి అయినటువంటి భద్రాలను తీసుకొని సాయంత్రం 4 గంటలకు పూజ ప్రారంభమైతే రాత్రి ఇంచుమించు సుమారుగా 11 గంటలకు పెంటమ్మ తల్లి ఉత్సవాలు చేయాలి. ఆ రోజు పెంటమాంబ ఉత్సవాలు పరిసమాప్తం అయితే మరుసటి రోజు మళ్ళీ మా కుంచమ్మ, మరి కుంచమ్మ సాటి గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు పండుగలు వెళ్ళిన తర్వాత మా పండుగ వెళ్తాం. మా పెద్దలు నిర్ణయించిన ఆచారం లేదంటే ఎక్కడైనా సరే క్రాస్ అయినా చేసినా సరే తగాదులు పడతామని చెప్పేసి ఆ రకంగా మమ్మల్ని ముందు నడిపారు. వాళ్ళ ఆదేశాల మేరకే ఈ పంచాయతీ ప్రజలందరూ కూడా జరుగుతుంది.
ఈ పూజాకాన్ని దిగ్విజయం చేస్తాము. అలాగే మా పోలీస్ యంత్రాంగానికి కానీ, ప్రత్యేకించి పోలీస్ యంత్రాంగానికి, పత్రికా రంగానికి అందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ప్రతి విషయంలో మీ కోఆపరేషన్ లేకపోతే మేము ఏం చేయలేము. మీ కోఆపరేషన్ ఉండాలి. చిన్న చిన్నగా పొరపాట్లు ఉన్నా సరే ఒకరినొకరు కల్పించుకొని వెళ్ళి పెంటమ్మ తల్లి పండుగను దిగ్విజయంగా జరిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. మరి శ్రీ శ్రీ పెంటమాంబ అమ్మవారి మహోత్సవాలు రేపు 14వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు కుంచుమాంబ ఘటాల పూజా కార్యక్రమం జరిగింది. మరి బుధవారం మరి తొలి ఘటాల పూజ అనంతరం తొలి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజు స్టేజ్ దగ్గర ప్రోగ్రాం కూడా ఉంది. ఆ మరుసటి రోజు లక్షవారం దుర్గాలమ్మ పండుగ కార్యక్రమం జరుగుతూ ఉంది. అరుమహోత్సవం. ఆ కార్యక్రమం కూడా భక్తులందరూ కూడా ఇచ్చేసి జయప్రదం చేయాలని, ఏదైతే మనం ఈ పెదగంట్యాడ ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా గాజువాక పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలన్నటువంటి సంకల్పంతో చేస్తూ ఉంటారు. వారికి తగ్గట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మజ్జిగ కానీ, మంచినీరు కానీ, ఇతర సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి లైటింగ్, మేళతాళాలు ఇవన్నీ కూడా సంస్కృతి కార్యక్రమాలు జరుగుతాయి. తప్పనిసరిగా ప్రజలందరూ, భక్తులందరూ కూడా చేసి జయప్రదం చేయాలని కోరుతూ.